హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, విమానంలో బాంబు, తీవ్ర టెన్షన్ లో ప్రయాణికులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. దాంతో ముంబై నుంచి న్యూయార్క్ వెళ్తున్న విమానాన్ని పైలట్లు టేకాఫ్ అయిన చోట దింపారు. జాతీయ మీడియా కథనాల ప్రకారం బోయింగ్ త్రిబుల్ సెవెన్ విమానం ముంబై నుంచి న్యూయార్క్ వెళ్తోంది. నాలుగు గంటల తర్వాత అజర్బైజాన్ ప్రాంతంలో గగనతలంలోకి ఉండగా బెదిరింపులు వచ్చాయి. సిబ్బందికి ఈ బెదిరింపులు రావడంతో వెంటనే అప్రమత్తమైన పైలట్లు ముంబై వైపు విమానాన్ని మరలించారు. అక్కడ ల్యాండ్ అయిన వెంటనే బాంబ్ డిటెక్షన్ స్క్వాడ్స్ రంగంలోకి దిగి తనిఖీలు చేపట్టింది. అది నకిలీ కాలని తెలుస్తోంది. విమానానికి బాంబు బెదిరింపులు అయితే రావడం జరిగిందండి. సో సిబ్బంది అయితే అప్రమత్తమయ్యారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.